Hi friends, welcome to Harry Vlogs U K. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. అసలు ఎన్ని రోజులు అవుతుందో కదా వీడియోస్ చేయక. నిజంగానే అసలు చాలా అంటే చాలా బిజీ అయిపోయాను. చాలా ట్రై చేశాను వీడియోస్ చేయడానికి, కాకపోతే కుదరలేదు. అసలు ఇన్ని రోజులు వీడియోస్ ఎందుకు చేయలేదు ఏంటి అనేది నేను ఒక వీడియో అయితే చేస్తాను. సో ఆ వీడియో తర్వాత డిస్కస్ చేసుకుందాం. ఇక్కడైతే మనకి సద్దుల బతుకమ్మ చేసుకున్నాం యూకేకి, యూకేలో. సో ఇండియా ఇండియా నుంచి యూకేకి వచ్చాక సో సద్దుల బతుకమ్మ పండగ మేము సండేనే సెలబ్రేట్ చేసుకున్నాం. ఎందుకంటే ఇంకా మండే రోజు అందరూ బిజీగా ఉంటారు కదా, వాళ్ళకి స్కూల్ ఉంటుంది, వర్క్ ఉంటుంది, ఇక్కడ హాలిడేస్ లాంటివి ఉండవు కాబట్టి ఇంకా సండే అయితే అందరూ ఫ్రీగా ఉంటారని సండేనే చేసుకున్నాం. ఇంకా ఆ రోజు మధ్యాహ్నం పూలు బొకే తెప్పించుకొని స బతుకమ్మను అయితే చేయడం స్టార్ట్ చేసాం. అసలు వీడియో తీయడానికి మాకు ఈ తంటాలన్నీ, ఎందుకంటే హ్యారీ లాస్ట్ టైం అయితే ఇట్లా పాక్కుంటూ వచ్చేవాడు, ఈ ఇయర్కి బాగా నడుస్తూ అటు ఇటు తిరుగుతున్నాడు ఇంట్లో. అసలు నిజంగా వాడైతే తొందరగా చాలా పెద్దగా అయినాడు అనిపిస్తుంది నాకు. ఇంకొక దగ్గర ఉండట్లేదు. ఈ బతుకమ్మని పూలు తీస్తాడు, ఆకులు తీస్తాడు, అది పెడతాడు, ఇది పెడతాడు, ఇదే అయింది వాడితోటి. ఇంక వాళ్ళ పెద్దమ్మ బెదిరించినా, ఇంట్లో ఎవ్వరు బెదిరించినా భయపడట్లేదు, ఎందుకంటే వాడు చిన్నప్పటి నుంచి అందరినీ చూస్తూ ఉన్నాడు కదా. సో అందుకే ఎక్కువగా ఎవరికి భయపడట్లేదు. ఇంకా ఇంట్లోనే బతుకమ్మని చేసుకున్నాం. ఇంకా ఈ పండగ అయితే నాకు కూడా అంత ఎక్కువగా ఏం తెలీదు దీని గురించి స్టోరీ. మీకు తెలుసు కదా, నేను ఆంధ్ర అమ్మాయిని, తెలంగాణ ఇంటికి కోడలుగా వచ్చిన తర్వాత కొన్ని కొన్ని పండగలు అయితే చేసుకుంటున్నాం. కొన్ని కొన్ని కాదు, అన్ని తెలంగాణ ఫెస్టివల్స్ అయితే చేసుకుంటున్నాం. కాకపోతే ఈ ఈ ఫెస్టివల్ అనుకున్న స్టోరీ ఏంటి ఏమని తెలీదు, కాకపోతే తెలుసుకోవాలి. ఇంకా బతుకమ్మ అంటే నాకు చాలా ఇష్టం, బాగా చేస్తారు. ఇంకా ప్రతి ఇయరు మనకి అక్కడ ఉన్న విన్ చెప్తారనమాట ఇక్కడ చేస్తున్నాం ఏంటి అని. సో మనం బతుకమ్మని తీసుకెళ్ళి అక్కడ పెట్టచ్చు, పెట్టి ఇంకా డాన్స్లు వేస్తారు. ఇంకా చిల్డ్రన్స్కి కొంతమంది పిల్లలకి కొంతమంది ప్రోగ్రామ్స్ అవన్నీ చేస్తారు. ఇంకా ఫుడ్ పెడతారు, కావాలంటే మనం డొనేట్ చేయాలంటే ఫుడ్ కూడా డొనేట్ చేయొచ్చు. మీకు తెలుసో లేదో, నేను అంత మంచి పెద్ద డాన్సర్ని అయితే కాదు, ఏదో నాకు వచ్చిన కొన్ని కొన్ని స్టెప్స్ అట్లా అట్లా వాళ్ళు వేస్తా అంటే చూసేసాను. ఇంకా హ్యారీ హ్యారీ కూడా ఫుడ్ తిన్నాడు, పులిహోర పెట్టారనమాట. సో ఫుడ్ అయితే తీయలేదు వీడియో, ఫుల్ రష్ ఉన్నది అందుకే తీయలేదు. ఇంకా మీకు తెలుసు కదా యాజ్ యూజువల్ మా ఫ్యామిలీ ఫ్రెండ్, ఇంకా అందరికీ స్వీట్ యశు, ఇంకా వాళ్ళ బాబు, బాబు కూడా వన్ ఇయర్ వచ్చేసినాయి ఆల్రెడీ. ఇంకా అక్కడ కూర్చున్నాక అనుషక్క, మీకు తెలిసిందే, మీకు ఇప్పటికి చెప్తానే ఉంటా కదా వాళ్ళ గురించి.
సో అక్క అందరం గ్యాదర్ అయ్యామన్నమాట, గ్యాంగ్. అక్క ఫుడ్ తింటుంది, మేము ఆల్రెడీ ఫుడ్ తినేసాం అప్పటికే. ఎందుకంటే హ్యారీకి ఆకలి అవుతుందని నేను ముందే వాడికి పులిహోర తినిపిస్తే తిన్నాడు. తిని వాటర్ బాటిల్తో ఆడుకుంటా ఉన్నాడు. ఇంక నేనైతే ఒక వీడియో తీసుకుందాం, ఇదే మనకి ఛాన్స్ అని వీడియో కూడా తీసుకున్నా. అసలు మీరు కూడా వీడియోస్ నా కోసం వీడియోస్ కోసం వెయిట్ చేసే వాళ్ళు ఉంటారు కదా. మా ఫ్రెండ్స్ అయితే చాలామంది అడిగారు వీడియోలు చేయట్లేదని, అందుకే చేయడం. ఇంకా హ్యారీ కూడా ఆ మ్యూజిక్కి ఆ వైబ్స్ వచ్చాయి డ్యాన్స్ వేయాలని. డ్యాన్స్ వేయడానికి బాగా ట్రై చేశాడు వాడు కూడా. ఇంకా వాడికి ఈ డ్రెస్ నేను ఇండియా నుంచి తీసుకొని వచ్చాను. ఇది నేను అమెజాన్లో ఆర్డర్ చేసాను. వాడికైతే చాలా బాగునింది. కానీ తీసుకున్నప్పటికీ ఇప్పటికి టూ మంత్స్కి హైట్ అయ్యాడు, హైట్ అయ్యి కొంచెం పెద్దగా పొడుగు బడికి పొ పొడవు అయితే వచ్చాడు. సో వచ్చి ఇంకా అది కొంచెం పొట్టిగా అయినట్టు అనిపించింది. బట్ చాలా బాగున్నాడు చూడ్డానికి మాత్రం. కానీ చాలా సన్నగా అయిపోయాడు అసలు. ఇండియాకి నుంచి వెళ్ళి టూ మంత్స్ అక్కడ నుంచి వచ్చి ఇక్కడికి వచ్చేవరకు. ఇంకా అక్క, నేను అక్క సేమ్ శారీ అయింది కోఇన్సిడెన్స్ లాగా. అసలు అనుకోలేదు ఇద్దరం సేమ్ శారీస్ అని. ఇద్దరం సేమ్ శారీస్ వేసుకొని ఇద్దరం మంచిగా వడ్డానం పెట్టుకొని రెడీ అయినాం. అసలు పెట్టుకోవద్దు అనుకున్నా, కాకపోతే అసలు పెట్టుకోవద్దు అనుకున్నా కానీ ఎప్పటికీ పెట్టుకోవట్లే. ఎప్పుడో ఒకరోజు పెట్టుకుంటాం కదా, మళ్ళీ ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు పెట్టుకుంటాము అని ఒక ఉద్దేశంతో సరే పెట్టుకుందాంలే అని రెడీ అయిన లాస్ట్ మూమెంట్కి. సో మంచిగా డ్యాన్స్ చేసుకున్నాం, బాగా ఎంజాయ్ చేసాం, ఇంకా ఫుడ్ తిన్నాం. ఇంకా ప్రోగ్రామ్ నైన్ వరకు అయితే అయిపోయింది. సో ఇక్కడైతే అందరం ఒకే దగ్గర ఒకే మ్యూజిక్ తోటి మంచిగా డ్యాన్స్ అయితే చేసాం. ఇంకా ఎవరెవరో ఫ్రెండ్స్ కూడా అక్కడ పరిచయం అయ్యారు, మాట్లాడారు, ఎవరో కూడా మనకు తెలీదు. అక్కడ ఎవరికి ఎవరికి సంబంధం కూడా లేదు ఇంకా. సో అందరూ ఒక ప్లేస్కి గ్యాదర్ అయ్యి అంతా మంచిగా సెలబ్రేషన్స్ అయితే చేసుకున్నాం. నిజంగా తెలంగాణ ఆడపడుచులు ఒక దగ్గరకు వచ్చి డ్యాన్స్ చేసుకుంటే అసలు చాలా బాగా హ్యాపీగా అనిపించింది. సో ఎప్పుడో ఒక సంవత్సరానికి ఆరు నెలలకు ఒకసారి ఇట్లయితే కలుస్తూ ఉంటాం అప్పుడప్పుడు ఇలాంటి ఫెస్టివల్స్కి. దీన్ని ఆర్గనైజ్ చేసిన వాళ్ళు మన తెలుగు వాళ్ళే, బాగా ఆర్గనైజ్ చేశారు. ఇంకా ఇంకా అంటే ఏం లేవు విశేషాలు. సో ఫుడ్ ఫుడ్ అయితే తీసుకోలేదు, బాగా రష్ వచ్చారని. ఇంకా పులిహోర, వైట్ రైస్, సాంబారు, ఇంకా రెండు స్వీట్లు, గులాబ్ జాము, ఇంకా కూల్ డ్రింక్స్, వాటర్ బాటిల్స్, ఇంకా స్వీటు, సేమియా, చాలా వెరైటీస్ పెట్టారు. కొందరు ఫుడ్ డొనేట్ చేసి ఇచ్చేవాళ్ళు, రెస్టారెంట్ నుంచి ఇచ్చేవాళ్ళు ఇచ్చారు. ఇంకా నేను ఎక్కువ ఇది మ్యూజిక్ దీన్ని పెట్టట్లేదు, ఎందుకంటే కాపీరైట్స్ వస్తాయేమో అని చెప్పి కొంచెం పెట్టట్లేదు అనమాట. అందుకే కొంచెం తీసేసా.
సో ఇంకా ఇక్కడైతే అందరూ చేసుకొచ్చిన బతుకమ్మలు అక్కడ కాగితాల్లా కనబడుతున్నాయి కదా, ఆ కాగితాలు పెట్టారు. సో మనము డబ్బులు పెట్టి టూ పౌండ్స్ అంటే టూ హండ్రెడ్ రూపీస్ దగ్గర దగ్గర కూపన్ చేసుకుంటే ఏదో లక్కీ లక్కీ డ్రా అని ఓచర్స్ ఇస్తామని చెప్పి పెట్టి అలా పెట్టారనమాట. సో బతుకమ్మలు కూడా బాగా చేశారు. దాంతో మన ఇంటి బతుకమ్మ కూడా ఉంది. సో లాస్ట్కి బతుకమ్మ పండుగ అంతా అయిపోయిన తర్వాత ఏదో పాట పాడి ఇలా ఇలా అన్నారు, ఊపి తీసుకెళ్ళి వాటర్లో కలిపేస్తారు కదా. సో ఇక్కడ ఏం చేశారో తెలీదు, అక్క అయితే లాస్ట్ వరకు ఉండి చేసి మరీ వచ్చింది. కాకపోతే నేను అప్పటికే హ్యారీ బాగా ఏడ్చాడు, ఇంకా నిద్ర వచ్చిందని మేము వచ్చేసాం ముందే. సో సో మీకైతే వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో మొత్తం చూసి అనుకుంటున్నా చూసుంటారని. సో వీడియో అయితే లైక్ చేయండి, ఎవరన్నా మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయొచ్చు. ఎందుకంటే సెలబ్రేషన్స్ మన ఫెస్టివల్స్ అన్నీ మనకి అన్నీ గుర్తు చేస్తాయి కాబట్టి.